దేశవ్యాప్తంగా చలి గజగజ వణికిస్తోంది. అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతుండటం, మరోవైపు పొగమంచు, శీతల గాలులతో వాతావరణం పూర్తిగా చల్లగా మారిపోయింది. దీంతో తాగే నీళ్ల నుంచి తినే ఆహారం అన్నీ కూడా వేడిగా తీసుకోవడానికి మొగ్గు చూపుతారు. దీంతో వేడి ఆహారాన్ని తినాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. చల్లటి వాతావరణం వల్ల శరీరం వెచ్చగా ఉండాలంటే వేడివేడి ఆహారాన్ని తినాలనుకోవడం సహజం. అయితే ఇది అంత మంచిది కాదంటున్నారు ఆరోగ్య నిపుణులు. అవును, వేడిగా ఉండే ఆహారం ఎక్కువగా తింటే శరీరంలోని అనేక భాగాలను దెబ్బతీస్తుందని నిపుణులు చెబుతున్నారు. అతిగా వేడి చేసిన ఆహారం ఆరోగ్యానికి మాత్రమే కాకుండా నాలుకకు కూడా హానికరం అని చెబుతున్నారు. వేడిగా ఉండే ఆహారం తింటే నాలుక కూడా మండుతుంది. నాలుక సున్నితంగా ఉంటుంది. వేడి ఆహారాన్ని తినటం వల్ల కొన్ని రోజుల వరకు ఆహారాన్ని రుచి చూడలేరు. అంతేకాకుండా చాలా వేడి ఆహారాన్ని తీసుకోవటం వల్ల గొంతులో వాపు సంభవిస్తుంది. కడుపు లోపల చర్మం సున్నితంగా ఉంటుంది. వెచ్చని ఆహారాన్ని శరీరం త్వరగా అంగీకరించదు. దీన్ని తీసుకోవడం వల్ల కడుపు నొప్పి, ఒళ్ళు నొప్పులు తదితర సమస్యలు వస్తాయి. గ్యాస్ సమస్యతో పాటు పేగులు దెబ్బతింటాయి. కాబట్టి వీలైనంత తక్కువ వేడి ఉన్న ఆహార పదార్థాలను తినటం ఆరోగ్యానికి మంచిది. వేడి ఆహారం తినడం, వేడి సూప్ తాగడం వల్ల దంతాలు కూడా దెబ్బతింటాయి. ఆహారం వేడిగా ఉన్నందున దంతాలపై ఉండే ఎనామిల్పై పగుళ్లు ఏర్పడతాయి. ఇది శాశ్వత నష్టాన్ని కలిగిస్తుందని సాధ్యమైనంత వరకు గోరువెచ్చగా ఉండే ఆహారం తీసుకోవటం మంచిదంటున్నారు.